ఓం గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. సాయినాథాయ నమః. కంచి పరమాచార్య స్వామి వారి పాదపద్మాలకి అంజలి ఘటిస్తూ స్వామివారి వైభవం కింద సమర్పిస్తున్న వీడియోలో, ఈ వీడియోలో శ్రీ పద్మా సుబ్రహ్మణ్యం, డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం గారి అంతరంగం, ఆవిడ తన వ్యాసాల నుంచి కంచి పరమాచార్య స్వామి వారితో డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం యొక్క స్పిరిచువల్ అనుభవాలు, వారి మిత్రులు రష్యన్ ప్రొఫెసర్తో కంచి పరమాచార్య స్వామి వారిని దర్శించినప్పుడు వారి అనుభవాలని ఈ వ్యాసంలో పొందుపరిచారు. ఈ వ్యాసంలో నేను అనేటువంటి ఫస్ట్ పర్సన్తో వ్యాసాన్ని నేను మీకు సమర్పిస్తున్నాను. నేను అంటే డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం, వారి అనుభవంలోంచి ఈ వ్యాసం. ఈ వ్యాసం పేరు రష్యన్ ఋషి. చాలా సంవత్సరాల క్రితం చెన్నైకి వచ్చిన రష్యా ఇంకా అమెరికా విశ్వవిద్యాలయాల ఆచార్యులు పరమాచార్య స్వామి వారిని 1987లో దర్శించుకున్నారు. 1987లో సోవియట్ యూనియన్లోని భారతీయ సాంస్కృతిక ఉత్సవాలు జరిగాయి. భారతీయ సంస్కృతి సంప్రదాయాల గురించి కొన్ని విశ్లేషణాత్మకమైనటువంటి పేపర్స్ తయారు చేసి వాటిని మహాస్వామి వారికి చూపించడం నాకు అంటే డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం గారి అలవాటు. మహాస్వామి వారు అనుగ్రహించిన అటువంటి ఒక పేపర్తో మేము Russian Academy of Sciences professor మరియు మాస్కోలోని ఓరియంటల్ స్టడీస్ ఇన్స్టిట్యూట్ అధ్యక్షుడైనటువంటి రిటెకోకు అందజేయాలని వెళ్ళాం. ఆయన గదిలో ఉన్న ఒకే ఒక్క చిత్రపటం కంచి పరమాచార్య స్వామి వారిది. అతను ఇంతవరకు మహాస్వామి వారిని ఎప్పుడూ కలవలేదు. ఆయన మాతో, నేను ఎప్పుడైనా చెన్నై వస్తే ఒకటి, నేను మహాస్వామి వారిని కలవాలి, రెండు, ఒక వలంపురి శంఖును సంపాదించాలి అని అన్నారు. కొన్నేళ్ల తర్వాత రిటెకవ్ చెన్నై వచ్చారు. వారు మహాస్వామి వారి దర్శనం కోసం నాతో పాటు శ్రీమఠానికి కూడా వచ్చారు. మేము మఠంలోకి వెళ్ళగానే, ఈరోజు మహాస్వామి వారి దర్శనం లేదు, వారికి జ్వరంగా ఉంది అని అన్నారు. నాతో వచ్చిన రిటేకో మహాస్వామి వారిని అడగాలని కొన్ని ప్రశ్నలు రాసుకొని వచ్చారు.
మహాస్వామి వారి దర్శనం దొరకదు అని మేము చాలా నిరాశపడి వెనుక తిరుగుతూ ఉంటే శిష్యులు మమ్మల్ని వెనక్కు పిలిచి, మహాస్వామి వారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని అన్నారు. భక్తుల సందడి లేని ఏకాంత దర్శనం మాకు లభించడం చాలా ఆనందం కలిగించింది, చాలా సంతోషం కలిగించింది. మేము లోపలికి వెళ్ళగానే పడుకున్న మహాస్వామి వారు లేచి కూర్చుని నాతో పాటు వచ్చిన రిటేకోవ్ ముఖంలోకి కొద్దిసేపు చూశారు. కొంత సమయం తర్వాత అతను ఆనంద బాష్పాలు కారుస్తూ నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. చాలాసేపు నిశ్శబ్దంగానే ఉండిపోయాడు. కొద్దిసేపటి తరువాత మహాస్వామి వారు నాతో, అతను ఏదో అడగాలనుకుంటున్నాడు, అడగమని చెప్పు అన్నారు. అందుకు రిటేకోవ్ అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి అని ఇక ఏమీ మాట్లాడదలుచుకోలేదు. మహాస్వామి వారు అతన్ని ఉద్దేశించి, మీ రష్యా భాషలో సంస్కృతం యొక్క ఆనవాళ్లు చాలా కనబడతాయి. అందులోనూ ఉత్తర రష్యాలో మాట్లాడే ఒక మాండలీకంలో సంస్కృత శబ్దాలు ఎక్కువగా ఉపయోగిస్తారు అన్నారు. అందుకు రిటెకోవ్, నిజమా, అది ఎలా స్వామి అని అడిగారు. మహాస్వామి వారు, మీ దేశానికి రిషివర్షం అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే యాజ్ఞవల్క్యుడు మహాస్వామి వారు మీ దేశానికి రిషివర్షం అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే యాజ్ఞవల్క్యుడు మొదలైన ఋషులు అక్కడ ఒక వేద పరిశోధనా కేంద్రాన్ని స్థాపించారు అని అన్నారు. మహాస్వామి వారు మాకు ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పారు. వారు చెప్పిన విషయాలను విని మేము ఆశ్చర్యపోయాం. మేము వారితో సెలవు తీసుకుంటూ ఉండగా రిటేకోవ్ మహాస్వామి వారితో, నేను హిందువు కావాలంటే ఏమి చేయాలి అని అన్నారు. ఏమీ చెయ్యకపోయినా నువ్వు హిందువు అని అన్నారు. అయినా సంతృప్తిగా లేదు. నాకు ఒక హిందూ పేరు ఉంటే బావుండును అని రిటెకోవ్ అన్నారు. స్వామివారు నవ్వుతూ నా వైపు చూసి, ఇతని తెల్లగడ్డంతో ఋషిలాగా కనిపిస్తున్నాడు కనుక ఇతని పేరు రిషి అన్నారు. రిటెకోవ్ ఆనందానికి అవధుల్లేవు. ఇప్పుడు ఈ రిషి రిటెకోవ్ మాస్కోలో రామకృష్ణ మఠం యొక్క ఒక శాఖని స్థాపించాడు. ఇప్పుడు ఈ రిషి రిటెకోవ్ మాస్కోలో రామకృష్ణ మఠం యొక్క శాఖను స్థాపించారు.
ఇది డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం వారి అంతరంగం నుంచి. ఈ వ్యాసంలో మనకి తెలిసేది ఏమిటంటే, ప్రపంచంలో అతి పురాతనమైనటువంటి భాష సంస్కృతమని, యాజ్ఞవల్క్యుడు లాంటి వేద పండితులు రష్యాలోని కొన్ని ఉత్తర ప్రాంతాలకు కూడా వెళ్ళి అక్కడ వేద పరిశోధనను వారు అక్కడ సాగించారు అని, రష్యాలోని ఉత్తర రష్యాలోని ఉన్న కొన్ని మాండలికాల్లో సంస్కృత భాష ఆ రకంగా అక్కడ సంస్కృత భాష అక్కడ ఉండింది అని, సంస్కృత భాషతో వారి భాషకి సంపర్కం జరిగి వారి భాష కూడా సంపన్నమైందని దీని ద్వారా మనకి తెలుస్తోంది. మహాస్వామి వారి పాద పద్మాలకి అంజలి ఘటిస్తూ నమస్కారం.